V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
చేసి దర్శనం చేసుకొని విగ్రహ ప్రతిష్ఠ చేసినాం. ఇట్లా మంచిగా ఎనర్జీతో చేశాను.
హ్మ్.
అందరూ అన్నారు నిర్మలకు ఆరోగ్యం బాగుండదు, ఎంత బాగా యాక్టివ్గా చేసింది అని అన్నారు. నాకు కూడా I'm very యాక్టివ్గా చేసేసాను నాన్న. చేసి ఇంటికి వస్తూ దారిలో క్యాటరింగ్ కూడా పిలిచాడు. మీరు 10,000 అన్నారు కానీ ఇంకో 10,000 రూపాయలు ఎక్కువైనాయి, 100 మందికి 200 మంది భోంచేశారు, ఇంకో 10,000 రూపాయలు.
<chuckles>
మళ్ళీ ఇంటికి పోతే నాకు మా ఆయనకు గొడవ,
<chuckles> ఆ!
మళ్ళీ డబ్బుల గొడవ అనుకొని ఇంటికి వెళ్ళాను. కారు పార్కింగ్ దించి ఇంకా గేట్ లోపలికి పోతుంటే ఎవరో ఒక ఆయన కుర్చీలో ఇట్లనే కూర్చొని ఉన్నాడు.
ఆ!
ఎవరినైనా నువ్వు ఎందుకు వచ్చావు అని అడిగా.
హ్మ్.
అమ్మ నీకోసం పొద్దున 10 గంటలకు వచ్చిన, మీ షాపు నాకు కిరాయికి కావాలి, అడ్వాన్స్ ఇచ్చేటందుకు వచ్చిన, మీరు ఏదో పూజ చేస్తున్నారంటే కూర్చున్నా, ఇదిగోమ్మ 10,000 అని ఇచ్చాడు.
హ్మ్.
ఆ 10,000 తీసి ఆయనకి ఇచ్చేసిన, క్యాటరింగ్ ఆయనకి ఇచ్చేసిన.
క్యాటరింగ్ ఆయనకి. హ్మ్.
మా ఆయన తెల్లవారుజామున 4 గంటలకు లేచి రోజు వెళ్ళి అభిషేకం చేసి వచ్చేవాడు.
ఆ!
అట్లా ఆ దత్తుడు నాకు మా ఆయనకు కొడుకులాగా వచ్చి ఎన్ని మెరాకిల్స్. ఒకరోజు మేము మెంటల్లీ రిటార్డెడ్ స్కూల్ నాకు తెలియకుండా మా ఆయన రన్ చేస్తున్నాడు, దానికి జీతాలు ఇవ్వలేదు, 35,000 కావాలి.
హ్మ్. ఆ!
ఒకరోజు అభిషేకం చేస్తూ నాయన ఈరోజు టీచర్లకు జీతాలు ఇవ్వాలని ఆయన అనుకున్నాడు అంతే.
హ్మ్.
ఆ రోజు ఎవరో ఒక ఆయన వచ్చి ఫోన్ చేసి, జస్ట్ అరగంట 10 నిమిషాలనే ఫోన్ చేసి ఎవరో ఒక ఆయన, నేను మీ స్కూల్కి వచ్చాను, ఏదైనా డొనేషన్ ఇవ్వాలనుకున్నాను, ఎవరికి ఇవ్వాలి నరసింహారావు అని అడిగాడు.
ఆ!
అడిగితే అక్కడ ఒక టీచర్ అన్నపూర్ణ అని ఉంటుంది, ఆమెకి ఇచ్చేసేయండి అంటే రెడీ క్యాష్ ఇచ్చాడు, కనీసం స్లిప్ కూడా తీసుకోలే. 35,000 ఎంత ఈయన అనుకున్నాడు అంత వచ్చింది.
హ్మ్.
అట్లా ముత్తమ్మ తోట అని ఉంది నాన్న, దత్తాత్రేయుడు గుడి విగ్రహ ప్రతిష్ఠ చేయించుకున్నాడు ఆయన. ఇది కూడా viswam నాకు ఇచ్చింది. విశ్వము అంటే ఏంది? దత్తుడు. దత్తుడు అంటే ఏంది? ప్రకృతి. త్రిగుణాత్మకమైనటువంటిది ఈ ప్రకృతి.
హ్మ్.
బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపం. నాకు పూర్తిగా చేతకాదు అనుకుంటాను, గుడికి వెళ్ళొచ్చేసరికి యాక్టివ్ అయిపోతాను.
హ్మ్.
అలాగా dattatreya విగ్రహ ప్రతిష్ఠ చేయడము, ఆయన మాతో మిరాకిల్స్ చూపించడము, అదొక పవిత్ర క్షేత్రంగా మారిపోయింది. ఎవరైనా పిల్లలు కాని వాళ్ళు కూడా అంటారు, మీ దత్తుడి దగ్గర దండం పెట్టుకొచ్చుకున్నాం మేము అనగానే మాకు పిల్లలు పుట్టారు, పెళ్ళిళ్ళు కాలేదు మా పిల్లలకి, ఇట్లా మొక్కగానే మాకు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఎక్కడ ఉంది కరెక్ట్గా అంటే విజయ డైరీ, తెలంగాణ డైరీ అంటారు కదా, దాని బ్యాక్ సైడ్ ఉందన్నమాట ఈ గుడి.
హుహు.
ఎగ్జాక్ట్లీ బ్యాక్ సైడ్ ఉంది. అంటే ఏంది, ఈ శోభన్ రెడ్డి వాళ్ళు ఇప్పుడు డిప్యూటీ మేయర్ ఉంది కదా, వాళ్ళ ఇంటికి కొంచెం ముందుకెళితే ఒక ఆర్చ్ వస్తుంది, ఊరి చివరన ఉందన్నమాట ఆ గుడి.
ఆ!
ఆ గుడి అంత పవిత్రమైంది నాన్న.
ఓకే. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలయిందమ్మా అది కంప్లీట్ అయిపోయి పూర్తిగా?
10 ఏళ్ళు అవుతుంది, 10 సంవత్సరాలది మొన్న ఫిబ్రవరిలో చేసాం.
10 సంవత్సరాలు అయిపోయింది. అంటే 2015లో.
10 సంవత్సరాలు కంప్లీట్ అయింది అని పూజ చేయించి ప్రతి సంవత్సరం ప్రతి నెల అన్నదానాలు చేస్తూ
హుహు. హ్మ్. మీరు మొదలుపెట్టిన దగ్గర నుంచి మొత్తం ఎంత కాలం పట్టింది కంప్లీట్ అయ్యి విగ్రహ
ఏ 25 రోజుల్లో ఆ గుడి 25 రోజుల్లో కంప్లీట్ అయిపోయింది, విగ్రహ ప్రతిష్ఠ కూడా అయిపోయింది.
అంతేనా?
అందరూ అన్నాడు, దత్తుడండి మిమ్మల్ని బోలెడు పరీక్షలు పెడతాడు, ఆ పరీక్షల్లో మీరు నెగ్గాలి అని.
హ్మ్.
పరీక్షల్లో వెళ్ళి హ్యాపీగా జాలీగా, అసలు మాకు జరిగింది కూడా మాకు తెలియదు.
అంత ఈజీగా.
హ్మ్. ఒక్క రూపాయి చేతిలో లేకుండా
అంత ఏమీ లేకుండా ఆయనే మాతో చేయించుకున్నాడు చూడు, అది గ్రేట్.
చేయించుకున్నాడు.
అందులో అక్కడ మహత్యం ఏంటంటే పాము తిరుగుతుంది ఇప్పుడు కూడా, పాము ఒరిజినల్గా తిరుగుతూ వెళ్తుంటుంది.
హ్మ్. హుహుహు.
అంత మహత్యం ఉన్న గుడి. అయితే ఒక ఆయన అంజనం వేసి, మా పాప ఫ్రెండ్ వాళ్ళ మామ
హ్మ్.
మద్రాసులో అంజనం వేయించి నేను ఒక మెడిటేషన్ చేసుకోవాలి, ఏ ప్లేస్ హైదరాబాద్లో సూటబుల్ అని అడిగాడంట.
హ్మ్.
అడిగితే ముత్తమ్మ తోట అనుంది. ఆవిడ ఏం చేసిందంటే మొత్తం ల్యాండ్ని దాన ధర్మాలు చేసింది.
హ్మ్.
ఆమె చనిపోయిన సమాధి ఆ గుడి ముందరనే ఉంటుంది.
హుహు.
చనిపోయిన బొందలగడ్డ ఏదో అంటారు కదా, నాకు తెలియదు, ఆమె అక్కడ పాతి పెట్టారు.
హ్మ్.
జస్ట్ గుడిలో పెడుతుంటే లెఫ్ట్ సైడ్ ఉంటుంది.
ఆహా!
అది పవిత్ర క్షేత్రం అంట. ఆమె ఆత్మ అంత గొప్పదంట.
ఓకే. ఓకే.
అందుకని ఆ గుడికి అంత పవర్ ఉంది. 100 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, ఆంజనేయ స్వామి ఉన్నాడు, లక్ష్మీ గణపతి ముందు చేయించుకున్నాడు, తర్వాత దత్తుడు మా ఇంటికి వచ్చాడు.
ఆ టెంపుల్‌లో. దత్తుడు. హ్మ్.
అలాగా ఇలాంటి మిరాకిల్స్ ఎన్నో జరిగినాయి నా జీవితంలో.
అమ్మ అంటే అంటారు గదా! ఆలయం కట్టడము అనంటే అది గత జన్మ సుకృతం ఉంటేనే ఖచ్చితంగా వాళ్ళని మరొక జన్మలో ఈ రకంగా చేపిస్తాడు భగవంతుడు. దీనికోసమే పుట్టిస్తారు అని చెప్పి.
అవును,
కానీ అందరికి ఇలా జరగాలని ఉంటుందంటారా?
అది ప్రాప్తము.
హ్మ్.
అందరూ చాలామంది గుళ్ళు కడతారు, మెయింటైన్ చెయ్యరు.
హ్మ్.
గుళ్ళు కడతారు, సగంలో ఇడిచిపెడతారు. ఎప్పుడైతే మనం గుడి కట్టామో అది ఏంటంటే మేనేజ్మెంట్కు ధార పోయాలి.
హ్మ్.
నేనే కట్టాను అంటే దాంట్లో పాపం నీకు వస్తుంది.
హ్మ్.
నేనే దీనికి అధికారిని అంటే ఆ గుడిలో నువ్వు చేసే పాపమంతా మీ ఫ్యామిలీకి వస్తుంది. గుడి ఎవ్వరు కట్టొద్దని చెప్తాను నేను అందరికీ.
హ్మ్.
గుడి కట్టినప్పుడు దాన్ని మెయింటెనెన్స్ చేయలేకపోతే, నిత్యారాధన చెయ్యకపోతే నీకు దానికి పాపం వస్తుంది.
హ్మ్. ఓకే.
అక్కడ ఇంకొక ట్రిక్ జరిగింది మాకు. అక్కడ మా ఆయనకు ఒక సంవత్సరంలో మధ్యలో ప్రాణగండం ఉండింది.
ఏంటమ్మా? హ్మ్. హ్మ్.
నాకు ఒక జాతకం చూసి ఆయన రాసిచ్చాడు.
ఎప్పుడు? అంటే ఏ ఇయర్‌లో?
6 years క్రితం, 4 years 5 years క్రితం ఆయనకు ప్రాణగండం అని రాసిచ్చాడు.
ఓకే.
అయితే dattatreya పూజ చేసి ఆ జిడ్డు అంతా ఉంటుంది కదా, జారి పడిపోయాడు.
హ్మ్.
జారి పడిపోయినా ఇద్దరం కలిసి హోమం చేశాము, పూజ జరిగింది, ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చినాక కాలు ఇక్కడ ఇక్కడ నడవలేకపోతున్నాడు. మా అల్లుడు ఏం చేశాడంటే గుడిలో నుంచి అంకుల్ మొండివాడు, తను అన్నది చేస్తాడు అని చెప్పేసి ఎక్స్రే తీయించుకొనే పైకి వచ్చాడు.
హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ ఫ్లోర్ మెట్లు ఎక్కాలి, అందుకని ఎక్స్రే తీయించుకొనే పైకి వచ్చాడు.
ఆహాహా!
పైకి వచ్చిన తర్వాత సాయంత్రం చూస్తే కాలు ఫ్రాక్చర్ అయింది. ప్రాణగండం ఉండేది కాలుతో వెళ్ళిపోయింది.
హుహు.
ఇంటికే డాక్టర్ వచ్చాడు, కట్టుకట్టాడు, బాగైపోయాం.
ఓకే. ఓకే.
ఆ దత్తుడు ఆయన అంటాడు, నాకు దత్తుడు ఏమంటా చేసేస్తాడని. అట్లా మా ఫ్రెండ్స్ కూడా అసలు ఏమనుకుంటే జరుగుతుంది.
హ్మ్.
అదొక పవిత్రమైన గుడి అనమాట ఆ గుడి. ఇది కాక ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ ఎన్నో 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 జరిగినాయి విశ్వ నియమాల్లో నాకు.
హ్మ్.
మరి విశ్వంతో మేము పూర్తిగా సర్వసమర్పణ. విశ్వము అంటేనే దత్తుడు, దత్తుడు అంటేనే ప్రకృతి. ఆయనకు 24 మంది శిష్యులు అన్నాడు.
హ్మ్.
అంటే ఈ గాలి నేనే, ఈ భూమి నేనే, ఈ నీళ్లు నేనే అంటాడు దత్తుడు.
హ్మ్.
సూర్యుడు కూడా అతనే. మనకు ఆయన మంత్రం ఏంటో తెలిసిన ఓం ద్రాం dattatreya, ఓం ద్రాం dattatreya, ఓం ద్రాం dattatreya.
హ్మ్. ద్రాం dattatreya. హ్మ్.
ఓం అనేది, ద్రామ్ అనేది ఏదైతే ఉందో నీలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని పోగొట్టి విశ్వంలో ఉండే విశ్వ చైతన్యానికి కలిపే బీజాక్షరం. నేను చెప్తాను కదా, ఢిల్లీకి ఒక కోడు, మద్రాస్కి ఒక కోడు.
హ్మ్. అవును.
ద్రామ్ అనే బీజాక్షరాన్ని 3 సార్లు జపిస్తే చాలు, నువ్వు అనుకున్న కోరికలు నెరవేరుతాయి.
హ్మ్.
ఓం ద్రాం dattatreya, ఓం ద్రాం dattatreya, ఓం ద్రాం dattatreya. దత్తా అంటే చాలా ఆయన పలుకుతాడు.
హ్మ్. అద్భుతం అమ్మ నిజంగా. అంటే నాకదే సందేహం ఇప్పుడు. అంటే ప్రాణంతో పోయేది చిన్న ప్రమాదంతో తప్పిపోయింది అనంటే, మనకు దేనికైనా భగవంతుడి అనుగ్రహం ఉండాలి. భగవంతుడి ఆరాధనలో ఉండాలి.
మమ్మల్ని ఆయన చూస్తున్నాడు, కొడుకులా వచ్చాడు.
ఉన్నారు కాబట్టి అలా జరిగింది. అంటే ప్రతి ఒక్కరూ ఇలా నమ్మితేనే భగవంతుడు అన్నీ చేస్తాడా?
కాదు విను, ఫస్ట్ గురువు ఎవరు నాకు? రాఘవేంద్ర స్వామి.
రాఘవేంద్ర స్వామి.
తర్వాత ఈ విశ్వంలో రెండవ గురువు సాయిబాబా, సాయిబాబా తర్వాత రాఘవేంద్ర స్వామి, రాఘవేంద్ర స్వామి తర్వాత దత్తుడు.
హ్మ్. దత్తుడు.
ముగ్గురు గురు పరంపర.
ఓహ్!
నాకు దత్తుడిది అయిపోయిన తర్వాత శివుడి దర్శనం కలిగింది.
దర్శనం కలిగిందా?
శివశక్తిని ఓపెన్గా చూశాను నేను.
ఎలా? ఎప్పుడు?
ఈ విశ్వమే నేను అని విశ్వం దగ్గరికి వెళ్ళే అవకాశాన్ని శివ దర్శనం. శివ అంటేనే విశ్వం, విశ్వంలో ఉండేది పురుషుడు స్త్రీ.
హ్మ్.
ఒకసారి కాశీ వెళ్ళాను.
హ్మ్.
కాశీ వెళ్ళిన తర్వాత 3 గంటలకు భస్మాభిషేకం చేస్తారు శివుడికి తెల్లవారుజామున.
తెల్లవారుజామున.
అయితే ఒక ఆటో వాళ్ళు, ఇప్పుడు కూడా నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, అప్పటి నుంచి చీరలు కూడా పంపిస్తారు కాశీవి, అంత మంచి ఫ్రెండ్స్ నాకు అక్కడ.
హ్మ్. <chuckles> ఆ!
అమ్మా నిన్ను చూస్తే నా వాళ్ళు అనిపిస్తుంది అంటారు నన్ను ఎవరు చూసినా. అమ్మా నువ్వు నా మనిషి అంటారు. అంటే ఈ విశ్వంతో నేను, నాతో విశ్వము, విశ్వము నేను వేరు కాదు, విశ్వము నేను ఒకటే అనే భావన ఏర్పడింది కదా నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమ్మా ఇప్పుడున్నటువంటి మెడిటేషన్ కోర్సులు మొత్తం చేశాను, బ్రీతింగ్వి, తర్వాత విపాసన కోర్సు, ఎన్నో కోర్సులు ఉన్నాయి కదా, అన్ని కోర్సులు చేశాను.
హ్మ్. హ్మ్.
ఏదో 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 ఇది జీవితం కాదు, ఇంకా ఏదో ఉంది.
హ్మ్.
జీవితం అంటే ఏమిటి, నేనంటే ఏమిటి, జీవిత సార్థకత. పెళ్లి చేసుకున్నా, పిల్లల్ని కన్నా, ఉద్యోగం చేసినా, ఉద్యోగం విడిచిపెట్టినా, కవిత్వం రాసినా, కవిత్వం విడిచిపెట్టినా, దేంట్లో కూడా నేను రాణించట్లేదు.
హ్మ్. <chuckles>
ఏదో ఉంది నా జీవిత సార్థకత, ఏదో ఉంది.
హ్మ్.
అన్న ప్రయాణంలో కాశీ వెళ్ళి పూజ చేసి ఇట్లా బయటకు వచ్చాను.
హ్మ్.
ఒక అద్భుతమైన చైతన్య శక్తి రౌండ్ రౌండ్గా నన్ను ఆవహించింది నాన్న. అప్పటి నుంచి నేను ఇంకా అద్భుతాలు నా ద్వారా జరుగుతున్నాయి సమాజంలో. నిజంగా నేను ఏదంటే జరుగుతుంది తల్లి, అది ఈ విశ్వం నాతో నిండిపోయింది.
హ్మ్.
అప్పటి నుంచి అప్పటిదాకా datta datta శివ శివ అన్నదాన్ని ఇప్పుడు viswam viswam అంటూ పోతున్నాను. ఆ విశ్వ రహస్యాలన్నీ నాకు అవగతం ఇలా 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 ఇలా. మొన్న రాత్రి కూర్చున్నాను రా, కూర్చొని అస్ట్రాలజీకి మన బాడీకి ఏదో సంబంధం ఉంది, ఏదో సంబంధం ఉంది నాకు తెలియాలి.
హ్మ్. ఆ!
అంటే పంచభూతాలు బయట ఉన్నాయి, మనలో కూడా పంచభూతాలు ఉన్నాయి.
అవును.
ఆ పంచభూతాల కలయికే మనకిప్పుడు విశ్వంతో మనకు అటాచ్మెంట్ అంతే కదా.
పంచప్రాణాలు. హ్మ్. అవును.
అయితే ఈ విశ్వంతో నేను మాట్లాడుతున్నప్పుడు ఎన్నో కుక్క ఎంటపడ్డం చెప్పాను ఒకసారి, యూఎస్లో చైర్స్ పడింది చెప్పిన, ఎన్నో కేసులు సాల్వ్ చేసి వచ్చాను.
అవును. అవునమ్మా. చెప్పిర్రు.
ఒక 1000-2000 మందికి ఏదంటే అది అవుతుందన్నమాట, ఏదంటే అది అయిపోతుంది అలా.
హ్మ్.
అయితే మొన్న కూర్చొని విశ్వనియమాలను గురించి ఊరికే ఆలోచిస్తూనే పోతుంటానన్నమాట. 13 ఏళ్ల నుంచి అదే ఇప్పుడు ఇంకొంచెం ఎక్కువైంది. మీ మీడియాల ద్వారా అందరికీ నచ్చి బాగుంది సబ్జెక్టు, మాకు కావాలి తెలుసుకోవాలి అని ప్రోత్సహించారు మీ మీడియా తరఫున, కాబట్టి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
హ్మ్. అవును.
రాత్రిపూట కూర్చొని అస్ట్రాలజీకి మన బాడీకి ఏదో సంబంధం ఉంది, ఏం సంబంధం ఉంది, ఏం సంబంధం చాలాసార్లు ఆలోచించగానే 1:30-2 టైంలో ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యస్త రాఘవే కేతువే నమః. ఆదిత్య అంటే సండే, మండే అంటే ఆజ్ఞాచక్రం, ట్యూస్డే అంటే గొంతు, వెడ్నెస్డే అంటే హార్ట్, గురువు అంటే మన బొడ్డు దగ్గర ఉండి చక్రం, తర్వాత స్వాధిష్టానం ఫ్రైడే మన వీర్యకణాలు, శుక్రుడు, సాటర్డే అంటే మన మూలాధారము.
హ్మ్.
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday and Saturday అన్నీ మనలోనే ఉన్నాయి నవగ్రహాలు.
హ్మ్.
రాహువే కేతువే నమః అని పూజ చేస్తాం మనం.
అవును.
రాహు అంటే మన తలకాయ, కేతువు అంటే మన కాళ్ళు.
హ్మ్.
చెప్పాను, రాహు అంటే మన కంప్యూటర్, దానికి ప్రాణం ఉండదు, తెలివి మాత్రమే ఉంటుంది.
అవును. ఉంటుంది.
కేతువు అంటే దానికి తలకాయ ఉండదు, ప్రయాణాలు చేస్తూ పోతుంటుంది.
చలనం ఉంటుంది.
అది కూడా నేను ఎప్పుడో చెప్పాను.
హ్మ్.
అలా నాకు ప్రతిదీ అవగాహనకు రావడానికి ఈ విశ్వనియమాలు 12 చాలా అసలు నేను ఇది కావాలి అనగానే ఐడియాస్ వచ్చేస్తుంటాయి.
హ్మ్.
ఆ రోడ్డు విని ఈ రోజంతా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా నేను ఈ విశ్వనియమాలనే చేస్తూ చేస్తూ మాట్లాడుతూ పోతుంటే మొన్న మా ఆయన మా డ్రైవరు ఏదో పని చేస్తున్నారు, చేస్తూ ఒక డబ్బా తీసుకొని వచ్చాడు డ్రైవరు.
హ్మ్.
తెస్తే నాకు ఈ డబ్బా నేను సార్కి ఇచ్చేస్తా, నువ్వు వెళ్ళిపో, ఇవి జిరాక్స్ చేయించుకురాపోని విశ్వనియమాల పేపర్ ఏదో ఇచ్చి ఆ అబ్బాయిని బయటికి పంపించా.
హ్మ్. హ్మ్.
అది తీసుకొని వచ్చి మా ఆయనకి ఇచ్చేసి నేను వెళ్ళి, అంటే 10 నిమిషాలు వర్క్ చేసి 10 నిమిషాలు పడుకుంటా, కొంచెం బ్యాక్ పెయిన్ వస్తుంది, పడుకున్నా. పడుకొని మళ్ళీ యువతలకు వస్తుంటే శరీరంలో నుంచి ఏదో వస్తుంది, ఏమో వచ్చిందండి, ఏమో జీవి నా మీద నుంచి పడిపోయింది అన్నాను.
హ్మ్.
పడిపోతే నాన్న నాన్న డ్రైవర్ చూడు నాన్న హర్ష, అక్కడ ఏదో పడిపోయింది, నా మీద ఏముండింది ఇంతసేపు, నువ్వు చూడవా అన్న. మేడం అది బల్లి అన్నాడు.
అమ్మా!
బల్లా అదేంటి నాన్న 15 నిమిషాలు పడుకున్నానే, నా పొట్టలో 15 నిమిషాలు బల్లి పడుకుందా, కనీసం కదలలేదు కదా.
హ్మ్.
ఈ విశ్వము అంటే బల్లి లక్ష్మీనారాయణుడు, బల్లి లక్ష్మీనారాయణుడు స్వరూపము. మీరు బల్లిని అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని వస్తారు తెలుసా?
హ్మ్. ఆ!
అంటే బల్లి మన మీద పడితే మనలో అహంకారము, మన బ్యాడు, మన పూర్వజన్మలో చేసుకున్న పాపాలన్నీ తొలగిపోతాయి. బల్లి రహస్యం అదే.
అవునా?
అది పాయిజను మీద పడితే పోతుంది అనేది Scientific reason.
ఆ! అవును. Scientific.
ఆధ్యాత్మికంగా బల్లి మన మీద పడ్డదంటే మనలో ఉండే బ్యాడ్ అంతా తొలగిపోతుంది.
కానీ అమ్మ బల్లి పడితే ఒక్కొక్క శరీర భాగం పైన ఒక్కొక్క దోషం.
దోషాలు అంటే ఒక్కొక్క పార్ట్ మీద పడితే, ఏ పార్ట్ మీద ఎలా పడితే అనేది అది ఎంత.
హ్మ్.
కానీ వాడు నా బొజ్జులో పడుకున్నాడే
హ్మ్.
చంటి పిల్లలాగా.
మీరలా ఫీల్ అవుతున్నారు. మాకైతే ఒళ్ళు గగ్గుర్లు పొడుస్తుంది.
సరేనప్పుడు వేడి నీళ్ళు తలస్నానం చేసి వచ్చాను. అప్పుడు ఒక ఆయన చెప్పాడనమాట, ఏ జన్మ జన్మ పరంపరగా ఉండే పాపాలన్నీ తొలగిపోతాయమ్మా, బల్లి నీతో అన్ని క్షణాలు అంత ఉంది అంటే. నేను అన్న చచ్చిపోయిందా బతికిందా చూడు పెట్టదాన్ని అన్నాను, నాకు భయం మళ్ళీ.
హ్మ్.
అంటే మా ఆయన చూసి అది బతికే ఉంది, దాని ప్రాణంతో గోడ పక్కన పడేశారు తీసుకెళ్ళి.
అబ్బా! అంత స్పర్శ లేకుండా ఎట్లున్నారు మీరు?
ఎన్ని చెప్పమంటావండి, viswam నాతో ఇలాంటివి ఎన్నో మెరాకిల్స్ చేస్తుంటే.
<laughs> ఆ!
కరోనా టైంలో కూడా ఎండి సామాన్ అయితే బాగుండు నాకు, అందరికీ చేశాను, అందరికీ పెట్టాను, నాకు కావాలి విశ్వమా అనుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా పాప కోసము దానికి డెలివరీ అయింది, దానికి ఎండి కంచము చెంబు కొనాలి, గోల్డ్ స్మిత్ వచ్చాడు, ఎండి కంచము చెంబు టేబుల్ మీద రెడీ వచ్చేసాయి.
హ్మ్.
ఒకరోజు షాపింగ్ వెళ్ళాను, మా అమ్మాయికి ఏదో నెక్లెస్ కావాలంటే వెళ్ళాను.
హ్మ్.
అక్కడ డైమండ్, అప్పటిదాకా నాకు డైమండ్ అంటే తెలియదు, అంటే పెద్దగా బంగారము అంటే కావాలి అనే కోరిక, ఎంతూజియాజం ఎక్కువ ఉండదు నాకు.
హ్మ్. హ్మ్.
సమాజ సేవ, ఒక మంచి, ఒక స్పిరిచువల్గా వాటి మీద ఉండే థాట్ ఎక్కువ ఉండదన్నమాట. ఎవరన్నా చూసి నీ గాజుల చీర, నాకు రిలేషన్షిప్స్ లేవు, ఎవరి దగ్గరికి వెళ్ళాను. మా మహిళా మండలి వస్తే లీగల్ కౌన్సిలింగ్ చేస్తుంటాను అంతే.
హ్మ్.
డిజేబుల్డ్ స్కూలు, మొగరాయిండ్లా వెళ్ళడం, మొగరాయిండ్లా గాజులు రెండు వేసుకొని వెళ్ళిపోవడం.
ఇప్పటికి రన్ చేస్తున్నారా అమ్మా?
డిజేబుల్డ్ స్కూల్ లేదు నాన్న, తీసేశాను.
హ్మ్. ఎందుకని?
పిల్లల పెళ్ళిళ్ళకు చుట్టాలు వస్తే డిజేబుల్డ్ స్కూల్ అని పెళ్ళిళ్ళు అవుతాయా? చుట్టాలు వచ్చి ఉంటారా? ఎన్ని ఫేస్ చేసి ఉంటాను అనుభవాలు.
ఓహ్!
గ్రాంటినేట్ స్కూల్ వేరే వాళ్ళకి అప్పచెప్పాను. జీవిత సార్థకత అంటే ఏమిటి, ఎందుకు పుట్టాను, ఏదో నా స్పెషలైజేషన్ లైఫ్ ఉందని మాత్రం నాకు తెలుసు.
హ్మ్.
విశ్వ నియమాలను ప్రపంచం చేయడానికి నేను పుట్టిన అద్భుతమైనటువంటి ఇది నేను సొంతం రాసింది కాదు కదా, విశ్వంలో ఉండే రహస్యాలు నాకు తెలిసినవి మీకు చెప్తున్నాను.
హ్మ్.
నేను రాస్తున్నది కాదు, తెలిసిన సబ్జెక్టును మీకు ఇస్తున్నాను. సేకరణ మాత్రమే కదా నాన్న.
హ్మ్. హ్మ్.
కానీ చెప్పేదంతా అనుభవంతో చెప్తున్నాను, ఫీలింగ్, జరిగిన ఫీలింగ్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను.
అవును.
రాసిన పుస్తకాల్లో మాత్రం అనుభవాలు రాయలేదు, ఓన్లీ సూత్ర అనుభవాలు ఎప్పుడూ రాయను.
హ్మ్. అనుభవాలు కాదు.
అది ఇలా మాట్లాడుకున్నప్పుడు
అంటే మాలాంటి వాళ్ళని గైడ్ చేయడానికి ఉపయోగపడే సూత్రాలా?
సూత్రాలు మాత్రమే రాసి, ఆ సూత్రాలు ఎలా ఉంటాయి, ఎలా మీ జీవితానికి ఉపయోగపడతాయి.
హ్మ్.
లా ఆఫ్ డివైన్ వన్నెస్, ప్రతి జీవులు వస్తువులు సమానమైన బ్రహ్మంతో, అంతా ఏకత్వము, బ్రహ్మము ఏకత్వము, అందరిలో జీవి ఒకటే అంటారు కదా, కాదు, ఆ జీవులు వస్తువులు ఒకే మూల సంపత్తి, ఒకే బ్రహ్మ పదార్థంతో ఉన్నాము అనేది.
హ్మ్. హ్మ్. ఒక్కటే అంటారు. అవును. హ్మ్.
మనం ఇవాళ ఇక్కడ ఏదో పని చేసినా, ఒక ఆలోచన చేసినా విశ్వంలో ఆ పని ఎక్కడో మళ్ళీ జరిగిపోతూనే ఉంటుంది.
హ్మ్.
రెండోది లా ఆఫ్ వైబ్రేషన్ అంటే ఏంది? ప్రతి వస్తువుకు సైన్స్ ప్రకారం, సైన్స్ చదువుకున్న స్టూడెంట్స్కి తెలుస్తుంది, ఒక వైబ్రేషన్ ఉంటుంది.
హ్మ్.
మనం పాజిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. నెగిటివ్ వైబ్రేషన్తో చేసినప్పుడు నెగిటివ్ వస్తుంది. ఎవరో మీరు మిమ్మల్ని ఇబ్బంది కలిస్తే గట్టి గట్టి కేకలేసి అరిచారు, ఆ రోజు మీ ఎనర్జీ డౌన్ అయిపోతుంది.
హ్మ్.
ఎనర్జీ వాళ్ళ మీద కోపంతో వాళ్ళని తిట్టారని మీరు అనుకుంటున్నారు, కానీ మీ బాడీలో ఉండే ఎన్ని ఎనర్జీ లెవెల్స్ పాడైపోయినాయి.
అవును. అవును. డౌన్ అయిపోతుంది.
ఆ కోపాన్ని మీరు ప్రదర్శించి మీరు వాయిస్ను పెద్దవి చేసి మాట్లాడినప్పుడు మీలో ఎంత ఎనర్జీ డౌన్ అయిందో అదే లా ఆఫ్ వైబ్రేషన్.
హ్మ్. ఓకే.
ప్రేమతో ఉన్నవాడు ప్రేమనే ఎదుర్కొంటాడు, కోపంతో ఉన్నవాడు తన బాడీని పాడు చేసుకుంటాడు.
హ్మ్.
లా ఆఫ్ కరెస్పాండెన్స్, అంతర్గతం బాహ్యానికి ప్రతిబింబం. ఇవాళ మా దగ్గరికి ఎంతోమంది వస్తుంటారు, మేము ఇవాళ ఈ కష్టాలు పడ్డాము, ఆ కష్టాలు. అంతర్గతంగా నీకు బిజినెస్లో లాస్ అవుతాను అని ఉన్నది కాబట్టి నువ్వు లాస్ అయ్యావు.
హ్మ్.
నాకు మంచి పెళ్ళాం రాదు అనుకున్నావు, అట్లయింది. నీకు మంచి మొగుడు రాదు అనుకున్నావు కాబట్టి జరిగింది.
అంటే ప్రకృతి ఏదుంటే అది ఇస్తుంది.
అంతర్గతంగా నీ భావనలు ఏవో అదే నీ జీవితం ఇవాళ అనుభవిస్తున్నది.
హ్మ్.
అది రహస్యం. లా ఆఫ్ అట్రాక్షన్, అందరి లా ఆఫ్ యాక్షన్ అంటే ఏంది?
హ్మ్.
నీకేదో ఉద్యోగం రావాలి అంటే అప్లికేషన్ రాయాలి, నీదేదో రన్నింగ్ రేస్లో ఉండాలి అంటే రన్నింగ్ ప్రాక్టీస్ చేయాలి, నీవేదో ఏది డాక్టర్ చదవాలంటే చదవాలి, అంటే కర్మ చెయ్యకుండా ఫలితం రాదు అని.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
Law of cause and effect, చర్యకు ప్రతిచర్య ఉంటుంది. ఎలా ఉంటుంది చర్యకు ప్రతిచర్య? ఇప్పుడు నిన్ను రోడ్డు మీద పట్టుకొని నిన్ను కొట్టి ఒక మనిషి అవమానించాడు.
ఆ!
అవమానించినప్పుడు ఈ విధవ వల్లనే నేను పాడైపోయాను, ఈ విధవ వల్లనే ఉద్యోగం పోయింది, ఈ మొగుడు వల్లనే నేను కష్టపడుతున్నానని మీరు అనుకుంటారు.
హ్మ్. అవును.
That is wrong. ఏదైతే నెగటివిటీ మీరు ఇస్తారో చర్యకు ప్రతిచర్యగా మీకు రిటర్న్ వస్తుంది.
ఓకే.
అదే 8 ఆకారాన్ని సూచించారు. 8 ఆకారం మీద వీడు నాశనం కానీ మీరు నెగటివ్ ఇచ్చారు, వాడి దగ్గర నుంచి కూడా negative, minus into minus plus నీ కర్మగా మిగిలిపోతుంది. అది అవమానించి ఉద్యోగం పీకేసి నిన్ను హరాస్ చేసిన భర్తను కానీ, భార్యను కానీ, పిల్లల్ని కానీ, చుట్టాలను కానీ, పార్ట్నర్స్ కానీ thank you, thank you very much అనుకోవాలి.
ఓకే.
వాళ్లకు మీరు thanks చెప్పాలి. నా ఈగో పోయింది, నువ్వు నన్ను రోడ్డు మీద అవమానించావు, నన్ను కొట్టావు ఈడ్చి, thank you thank you, నాలో అహంకారం పోయింది, గర్వం పోయింది, నాలో ప్రేమ జనించింది, I love you అనాలి వాళ్ళని.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళని డైరెక్ట్గా మీరు ఎలాగో అనరు, కానీ మనసులో అనుకోవాలి. అప్పుడు ఆ వ్యక్తి నుంచి ఎంత కష్టపడుతున్నారో రోజు అది తొలగిపోతుంది.
హ్మ్.
అది secret.
Okay.
Law of cause and effect, law of compensation. అంటే నీవు ఇప్పుడు ఒక పని మనిషి ఉంది, ఒక 3000 పని చేయాలి మనకు, 1000 రూపాయల పని చేసి 2000 పని ఎగ్గొట్టింది.
హ్మ్. <laughs> పిచ్చి తిట్లు తిడతారు.
ఆ 1000 రూపాయలే వాళ్ళ ఇంటికి వస్తే 2000 డాక్టర్ ఖర్చు పెడుతుంది, లేదో చిట్టి వేస్తుంది, వాడు ఎత్తుకొని వెళ్ళిపోతాడు. ఒక ఆఫీసర్ ఉన్నాడు, 1,00,000 రూపాయలు 50,000 పని చేశాడు, 50,000 పని ఎగ్గొట్టాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్.
హ్మ్. <laughs>
ఒక ఇంటికి అడ్వాన్స్ ఇచ్చాడు, వాడు ఆ 50,000 కొట్టేస్తాడు, ఆ 50,000 వాడి ఇంటికి ఉపయోగపడతాయి.
హ్మ్.
ఇది రూల్.
ఓకే.
మీరు కాదు, అదే ప్రపంచమే, ఈ విశ్వమే చేసేస్తుంది.
<chuckles> అవును.
అట్రాక్షన్ ఆఫ్ లా మీ అందరికీ తెలుసు.
హ్మ్.
Law of perpetual and transmutation of energy అంటే అధిక శక్తితో ఉండే ఆలోచనలు.
హ్మ్.
అందరు మీరు అంటారు, మాకు ఇప్పుడు ఇవాళ తక్కువ డబ్బులున్నాయి, చాలా బాధలు ఉన్నాయి, ఇంట్లో ఏదో బ్యాడ్ జరిగింది అని చెప్పుకుంటుంటారు కదా మనతో.
అవును. అవును.
దాని ఎనర్జీ ఎలా చేసుకోవాలి?
హ్మ్.
మన పూర్వీకులు ఓం అనే బీజాక్షరాన్ని లక్ష్మి పాజిటివ్గా ఎలా మార్చుకోవచ్చు.
అంటే పాజిటివ్‌గా ఎలా మార్చుకోవాలి? హ్మ్.
లో ఎనర్జీ ఉన్న నిన్ను హై ఎనర్జీగా మార్చుకునే అవకాశాన్ని మనకిచ్చాడు. అదే law of perpetual transmutation of energy. ఎనర్జీని నువ్వు మార్చుకోవచ్చు. దానికోసమే మన పూర్వీకులు దేవుణ్ణి పెట్టారు, బీజాక్షరాలను ఇచ్చారు, లలితాపారాయణం ఇచ్చారు, విష్ణు సహస్రనామాలు ఇచ్చారు.
అవును.
అలా కొన్ని బీజాక్షరాల చేత భగవంతుడికి మనకు లింక్ కలిపారనమాట.
హ్మ్.
అంటే మన ఎనర్జీని మార్చుకో, డబ్బు లేని వాళ్ళు డబ్బు సంపాదించుకోవచ్చు, ఏ కోరిక మనకున్న ఈ విషయం ఇవ్వడానికి రెడీగా ఉంది. Law of relativity. ఆ రిలేటివిటీ అంటే ఏంది? మీ ఫ్రెండ్కి బాగా లాస్ వచ్చింది, నువ్వు బాధపడుతున్నావు, నువ్వు కూడా 2 రోజుల్లో లాస్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకు? ఫీలింగ్తో సహా ఇచ్చావు.
ఆ!
మీ ఫ్రెండ్ ఇంటర్మీడియట్లో ఫెయిల్ అయింది, ఇద్దరు ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్, అది ఫెయిల్ అయింది ఫెయిల్ అయింది ఫెయిల్ అయింది అని నువ్వు ఏడుస్తూ ఉన్నావు.
హ్మ్.
కొన్ని రోజులకు ఇంకో సబ్జెక్ట్లో నువ్వు కూడా ఫెయిల్ అవుతావు. ఎవడో ఒకడు సూసైడ్ చేసుకున్నాడు, డియరెస్ట్ ఫ్రెండ్, నా ఫ్రెండ్ చచ్చిపోయింది, నా ఫ్రెండ్ చచ్చిపోయింది అంటే కొన్ని రోజుల తర్వాత ఈమె కూడా చచ్చిపోతుంది.
హ్మ్.
అంటే ఫీలింగ్తో సహా నీవు ఏమిస్తావో అంటే అనుభవాన్ని నీవు, లా ఆఫ్ రిలేటివిటీ, ఇతరులతో మీరు పోల్చుకోగానే ఏదైతే అనుభవాన్ని నీవు ఇస్తున్నావో విశ్వంలో, ఆమె హస్బెండ్ బాగా కొట్టాడు, నాకు ఇప్పుడు పెళ్ళవుతుంది, నా మొగుడు కూడా ఎట్లుంటాడో ఏమో అని భయపడుతూ వెళ్తావు కదా, నిన్ను కూడా కొడతాడు వాడు. అది విశ్వరహస్యం.
హ్మ్.
అదే నాన్న, ఏది ఆలోచిస్తావో అదే జరుగుతుంది. రిలేటివిటీ ఉంటుంది ప్రతిదానికి.
ఓకే.
నీ జీవితంలో రిలేటివిటీ లేకుండా ఏమీ జరగదు.
హ్మ్.
నీవు ఎప్పుడో ఒకసారి ఇది ఆలోచించావు కాబట్టి అది జరిగింది.
అంటే దీన్ని
ఇలా ఉండాలి, ఇది జరుగుతుందేమో, ఈ రెండు ఫీలింగ్స్ నీలో ఉన్నప్పుడే లైఫ్ జరుగుతుంది.
దీన్ని బట్టి ఎప్పుడు పాజిటివ్‌గానే ఉండాలి.
Law of polarity, law of polarity, ప్రతిదానికి వ్యతిరేకత ఒకటి ఉంటుంది.
హ్మ్.
రాత్రి అయితే ఎప్పుడు సుఖమే ఉండదు, కష్టం వస్తుంది. ఎప్పుడు సుఖమే ఉందా, కీర్తి కావాలనుకుంటావు, అపకీర్తి పాలవుతావు. డబ్బు.